Hello everyone, welcome to our channel. బయటకు వెళ్ళి నేర్చుకునే పని లేకుండా ఇంట్లోనే ఉండి Punjabi dress cutting and stitching నేర్చుకోవచ్చు. ఈ వీడియోలో నేను పంజాబీ డ్రెస్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అందుకోసం ఇక్కడ నేను 2 మీటర్ల కాటన్ క్లాత్ తీసుకున్నాను. లైనింగ్ కోసం 2 మీటర్ల పాలిస్టర్ క్లాత్ తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ నిలువు పన్నాలో తీసుకున్నాను. ఇప్పుడు క్లాత్ 2 మడతల మీద ఉంది. క్లాత్ అంతా ముడతలు లేకుండా సరి చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి. అంటే ఇక్కడ క్లాత్ 4 మడతల మీద ఉంది. ముడతలు లేకుండా క్లాత్ అంతా సరి చేసుకోవాలి. వీడియోని క్లారిటీగా అబ్జర్వ్ చేయాలి. క్లోజింగ్ సైడ్ క్లాత్ నా వైపు ఉంది, ఓపెనింగ్ సైడ్ క్లాత్ మనకు ఆపోజిట్లో ఉంచుకోవాలి. ఇప్పుడు క్లాత్కి చివరి భాగాన అంటే మనకు రైట్ సైడ్న క్లాత్ హెచ్చుతగ్గులు లేకుండా ఒక స్ట్రైట్ లైన్ గీసుకొని దాని మీద కట్ చేసుకోవాలి. ఇప్పుడు మెజర్మెంట్స్ కోసం మనకు పర్ఫెక్ట్గా సరిపోయే ఒక ఆది డ్రెస్ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ యూజ్ చేసిన డ్రెస్ కొంచెం ముడతలు పడి ఉంటుంది కాబట్టి డ్రెస్ కదలకుండా సైడ్ ఏదైనా పిన్స్ పెట్టుకుంటే క్లాత్ కదలకుండా ఉంటుంది. పిన్స్ పెట్టుకునేటప్పుడు డ్రెస్ స్టిచ్చెస్ సమానంగా పెట్టుకొని ఆ తర్వాత పిన్ పెట్టుకోవాలి. మనం తీసుకున్న క్లాత్ ఫోల్డింగ్ సైడు, కొలత డ్రెస్ ఫోల్డింగ్ సైడు ఒకే వైపు ఉండేలా చూసుకోవాలి. డ్రెస్ ఒరిజినల్ క్లాత్ కంటే లైనింగ్ క్లాత్ పొడవు తక్కువ ఉంటుంది. అందుకోసం నేను ఇక్కడ 2.5 inches lining cloth dress కంటే తక్కువ ఉండేటట్లు సెట్ చేసుకున్నాను. నెక్ దగ్గర మన డ్రెస్ ఎంతైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. నెక్ని పక్కకు సాగపీకకుండా నెక్ ఎంతవరకు అయితే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. డ్రెస్ ఎలా ఉందో అలా డ్రెస్ వెంబడి స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ దగ్గర స్టిచ్చింగ్ కనిపించే దగ్గర ఒక మార్కింగ్, స్టిచ్చెస్కి హ్యాండ్ వైపు ఒక పావించ్ ఎక్స్ట్రా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఆర్మ్ హోల్ దగ్గర క్లాత్ సరి చేసుకొని క్లాత్ని సాగబీకకుండా ఆర్మ్ హోల్ జాయింట్ దగ్గర ఒక మార్కింగ్, పై వైపున హ్యాండ్ వైపుకు ఒక పావించ్ దగ్గర మార్కింగ్, 2 మార్కింగ్స్ చేసుకొని ఇక సైడ్ వైపు డ్రెస్ వెంబడి మార్కింగ్ చేసుకోవాలి. కట్స్ పాయింట్ దగ్గర డ్రెస్ సరి చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. కొలత డ్రెస్సు పక్కకు తీసేయాలి. నెక్ దగ్గర మనం చేసుకున్న మార్కింగ్కి పక్కన లోపలి వైపు కుట్టు కోసం ఒక పావించ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ నుంచి పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర కుట్టు కోసం ఒక మార్కింగ్ చేసుకోవాలి. మనం తీసుకున్న మార్కింగ్స్కి ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఎలా అయితే నెక్ స్టిచ్చింగ్ కోసం పావించ్ లోపలికి ఎలా తీసుకున్నామో అలాగే నెక్ డీప్ దగ్గర కూడా ఒక పావించ్ లోపలికి మార్కు పెట్టుకోవాలి.
నెక్ వంకర పోకుండా టేప్ యూజ్ చేసి మెజర్మెంట్స్ కొలుచుకొని తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం చేసుకున్న మార్కింగ్స్ పైన ఒక బాక్స్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ లెంత్ ఎంతైతే ఉందో అంతే లెంత్ ఆర్మ్ హోల్ డౌన్ దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. అక్కడ నుంచి ఆర్మ్ హోల్ మార్కింగ్ దగ్గరికి ఒక స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. డ్రెస్ ఒరిజినల్ మార్కింగ్ దగ్గర నుంచి ఖర్చు కోసం ఎక్స్ట్రా 2 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 2 ఇంచులే పెట్టుకోవాలని ఏం లేదు, మనకు కావలసినంత పెట్టుకోవచ్చు. మార్కింగ్స్ వెంబడి లైన్ డ్రా చేసుకోవాలి. పాయింట్ దగ్గర 1 ఇంచ్ మాత్రమే ఎక్స్ట్రా తీసుకోవాలి, ఇంకా ఎక్కువ ఎక్కువ తీసుకోకూడదు. అక్కడి నుంచి వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ చేసుకోవాలి. హిప్ లూజ్ దగ్గర ఎన్ని ఇంచెస్ అయితే మార్క్ చేసుకున్నామో అన్ని ఇంచులు చివరి వరకు మార్క్ చేసుకొని అక్కడికి ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. సైడ్ గేరా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఇలా కొంచెం క్రాస్గా తీసుకుంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. లేదనుకుంటే అలానే ఉంచుకోవచ్చు, అది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఆర్మ్ హోల్ మూల మీద 1.5 ఇంచ్ దగ్గర ఒక మార్కు పెట్టుకోవాలి. అక్కడి నుంచి ఆర్మ్ హోల్ రౌండ్ షేప్ అనేది ఇచ్చుకోవాలి. మనం చేసుకున్న మార్కింగ్ మీద కట్ చేసుకోవాలి. సైడ్ కట్స్ పాయింట్ దగ్గర గుర్తు కోసం ఒక టక్ పెట్టుకోవాలి. మిగిలిన లైనింగ్ పార్ట్ మనం హ్యాండ్స్ కోసం ఉపయోగించుకోవచ్చు. 4 మడతల మీద కట్ చేయటం వల్ల ఫ్రంట్ బ్యాక్ రెండు పార్ట్స్ కూడా ఒకేసారి వచ్చాయి మనకి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ పార్ట్స్ని డివైడ్ చేసుకోవాలి. ముడతలు లేకుండా ఫ్రంట్ పార్ట్ని సెట్ చేసుకుంటున్నా. ఫ్రంట్ పార్ట్ కోసం ఆర్మ్ హోల్ దగ్గర ఒక పావించ్ మందం లోపలికి లోతు తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఆర్మ్ హోల్ కొంచెం లోతు ఉంటుంది. ఆ మార్కింగ్ మీద కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పక్కకు తీసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ కంటే బ్యాక్ నెక్ 1.5 ఇంచు తక్కువ డీప్ తీసుకుంటున్నాను.
నెక్ వంకరపోకుండా నెక్ విడ్త్ కూడా మార్క్ చేసుకుంటున్నాను. చేసుకున్న మార్కింగ్ మీద బాక్స్ డ్రా చేసుకోవాలి. మార్కింగ్ మీద కట్ చేసుకోవాలి. Front back lining cutting complete అయింది. ఫ్రంట్ నెక్ కంటే బ్యాక్ నెక్ డీప్ ఎక్కువగా ఉంటుంది. బ్యాక్ ఆర్మ్ హోల్ కంటే ఫ్రంట్ ఆర్మ్ హోల్ లోతు ఎక్కువగా ఉంటుంది. లైనింగ్ పార్ట్ పక్కకు పెట్టి ఇప్పుడు ఒరిజినల్ పార్ట్ కట్ చేసుకుందాం. డ్రెస్ మీద ఉన్న డిజైన్ కరెక్ట్గా ఉండేటట్లు చూసుకొని సేమ్ లైనింగ్ పార్ట్ ఎలా అయితే వేసుకున్నామో అదేవిధంగా ఒరిజినల్ పార్ట్ కూడా 4 మడతల మీద వేసుకోవాలి. క్లాత్ ఎక్కువగా వేస్ట్ కాకుండా మనకు ఎంతైతే అవసరమో అంతవరకే ఫోల్డ్ చేసుకోవాలి. లైనింగ్ పార్ట్ ఒరిజినల్ పార్ట్ మీద ప్లేస్ చేసుకొని రెండింటి మిడిల్లు సమానంగా ఉండేట్లు పరుచుకోవాలి. ఒరిజినల్ పార్ట్ కంటే లైనింగ్ పార్ట్ 3 ఇంచులు తక్కువ ఉండేటట్లు మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న మార్కింగ్ మీద లైనింగ్ పార్ట్ పెట్టుకోవాలి. క్లాత్ని ముడతలు లేకుండా సెట్ చేసుకొని లైనింగ్ పార్ట్ కంటే ఒరిజినల్ పార్ట్ కొంచెం ఎక్కువగా ఉండేటట్లు మార్కింగ్ చేసుకోవాలి. లైనింగ్ పార్ట్ పక్కకు తీసి మనం మార్క్ చేసుకున్న మార్కింగ్ మీద కట్ చేసుకోవాలి. సైడ్ కట్స్ పాయింట్ దగ్గర ఒక టక్ ఇచ్చుకోవాలి. ఈ మిగిలిన పై క్లాత్ హ్యాండ్స్ కోసం యూజ్ చేసుకోవచ్చు. Original lining body part cutting complete అయింది. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. బాడీ పార్ట్ కట్ చేసుకోగా మిగిలిన లైనింగ్ క్లాత్ని ముడతలు లేకుండా సమానంగా 4 మడతల మీద పరుచుకోవాలి. కొలత డ్రెస్ హ్యాండ్ లెంత్ ఎంతైతే ఉందో అంతే లెంత్ క్లాత్ మీద మార్క్ చేసుకొని ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ కోసం మార్క్ చేసుకోవాలి. క్లాత్ ఈ చివరిన కూడా సేమ్ అంతే మార్కింగ్ చేసుకోవాలి. ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇక్కడ నాకు 6.75 ఇంచులు ఉంది, అంటే క్వార్టర్ లెస్ 7 ఇంచెస్ ఉంది. ఆ quarter less 7 inches hand loose mark చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి హ్యాండ్ డౌన్ కోసం 1.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ మిడిల్ దగ్గర నుంచి హ్యాండ్ డౌన్ దగ్గరికి ఇలా హ్యాండ్ షేప్ ఇచ్చుకోవాలి.
కొలత డ్రెస్ యొక్క ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత ఉందో టేప్తో ఒకసారి కొలుచుకోవాలి. ఇక్కడ నాకు 9 ఇంచెస్ ఉంది. ఆ 9 ఇంచెస్ని వీడియోలో చూపిస్తున్నట్టు టేప్ని పట్టుకుంటూ 9 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ మార్కింగ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ మార్కింగ్ దగ్గరకు ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. మనం మార్కింగ్ చేసుకున్న మార్కింగ్ మీద కట్ చేసుకోవాలి. హ్యాండ్ మిడిల్ దగ్గర గుర్తు కోసం ఒక టక్ ఇచ్చుకోవాలి. ఇలా 2 హ్యాండ్స్ లైనింగ్ కటింగ్ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఒరిజినల్ పార్ట్ కట్ చేసుకుందాం. లైనింగ్ పార్ట్ ఎలా అయితే తీసుకున్నామో ఒరిజినల్ పార్ట్ కూడా అలాగే 4 మడతల మీద తీసుకోవాలి. Lining part folding side, original part folding side రెండు ఒకే విధంగా ఉండేట్టు చూసుకొని లైనింగ్ కంటే ఒరిజినల్ పార్ట్ కొంచెం ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. నేను హ్యాండ్ చివర ఫోల్డింగ్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసమని ఒక 2.5 ఇంచెస్ విడ్త్ ఉండే విధంగా మార్క్ చేసుకొని స్ట్రైట్ లైన్ డ్రా చేసి కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. టోటల్గా పంజాబీ డ్రెస్ కటింగ్ కంప్లీట్ అయిపోయింది. త్వరలోనే stitching వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. Thank you for watching.